గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము రెండవ శ్లోకం. శ్రీ భగవానువాచ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, కామ్యకర్మల త్యాగమునే సన్యాసమని కొందరు పండితులు తలచెదరు. కానీ విచక్షణాశీలురైన మరికొందరు మాత్రము సర్వ కర్మ ఫలములను త్యజించుట త్యాగమని అందరు. భాష ఆధ్యాత్మిక భాష కాస్త పండితులు త్యాగము, కర్మఫల త్యాగము, సన్యాసము ఇవి కొంత వింతగా అనిపించవచ్చు, కొత్తగా అనిపించవచ్చు, మనకెందుకులే అని కూడా అనిపించవచ్చు. దీన్ని మనం తేలికగా అర్థం చేసుకునే ప్రయత్నం కానీ చేశామంటే ప్రతి విషయము కూలంకషంగా అర్థమవుతుంది. ధర్మం అంటే ఏమిటి, దానిలో రకరకాల అభిప్రాయాలు లేకపోతే విధి విధానాలు రకరకాలుగా వింటూ ఉంటాం. వాటిలో మనం ఏమి తీసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా అన్వయించాలి, ఎలా ఆచరించాలి, ప్రతి విషయము తేలిగ్గా అర్థమవుతుంది. చాలామందికి ఈ రోజుల్లో నాలుగు వీడియోలు చేస్తే ఒకే టాపిక్ గురించి నలుగురు నాలుగు విధాలుగా చెప్తారు. ఆయన అలా చెప్పాడు, ఈయన ఇలా చెప్పాడు, ఇంకొకరు అలా చెప్పారండి, నాకేం అర్థం కావట్లేదు అంటే ఏంటంటే నాలుగు వీడియోలు చూసిన తర్వాత జ్ఞానం ఎక్కువైపోయి అసలు ఏమీ అర్థం కావాల్సింది అర్థం కావాలి అంతే అనుకోవాలి మనం. పరమాత్ముడు కూడా అదే చెప్తున్నాడు ఇక్కడ. ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం వెలుబుచ్చుతారు. కామ్యకర్మల త్యాగమునే సన్యాసం అని కొందరు అనుకుంటారట. కామ్యకర్మలు అంటే ఏమిటి చెప్పండి? సకామ కర్మలు, కోరికలతో చేసే పనులు. ఒక కోరిక కోరుకొని ఈ పని అవ్వాలి నాకు, లేదంటే ఇది పొందాలి, ఇది దక్కాలి, దీన్ని అనుభవించాలి, దీన్ని పొందడం కోసము అనే ఒక కోరిక పెట్టుకొని ఒక పని చేయడం ఏదైతే ఉంటుందో ఆ పనులు వదిలేయడం కామ్యకర్మల త్యాగము. దీనికి సన్యాసము అని కొందరు అభిప్రాయపడతారట. ఉదాహరణకి బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, మంచి ఉద్యోగం చేసుకుంటే కాస్త జీవితంలో ఇబ్బంది లేకుండా సాఫీగా జీవితం గడిచిపోతుంది. అంటే ఇదేమిటిది? కామ్యకర్మ, అవునా? ఒక ఆలోచనతోటి వీడు చదువుకుంటే బాగుపడి ఉద్యోగం చేస్తాడు, ఉద్యోగం చేసి సంపాదించుకుంటే వాడు బ్రతుకు వాడు బతుకుతాడు, మనకు కూడా కాస్త పెడితే అన్నం పెడతాడు. ఈ కోరిక పెట్టుకోనే కదా ఒక పిల్లవాడిని స్కూల్లో వేస్తాము. అంటే ఇప్పుడు పిల్లాడిని బడిలో ఎందుకు వేసాము? వాడు బాగుపడి చదువుకొని ఉద్యోగం తెచ్చుకొని సంపాదించి వాడు ఒక్కరి మీద వాడు నిలబడాలి, వాడు గొప్పవాడు అవ్వాలి. ఇది కామ్యకర్మ. దీన్ని అసలు వదిలేయడం సన్యాసం అని కొందరు అనుకుంటారట. ఈ విధంగా ఏదైనా సరే ఈ కోరిక కోరి ఒక పని చేయడం, ఈ కోరిక కోరి ఒక దారిన వెళ్ళడం, కంప్లీట్గా దీన్ని వదిలేయడం సన్యాసం అని కొందరు అభిప్రాయపడతారు. అది కొందరు అభిప్రాయము. స్వామి చెప్తున్నాడు ఇక్కడ స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. కానీ విచక్షణాశీలురైన మరికొందరు మాత్రము ఇంకొకళ్ళ అభిప్రాయానికి భగవంతుడు ఒక చిన్న అవార్డు లాంటిది ఇచ్చాడు. విచక్షణాశీలత కలిగిన మరికొందరు మాత్రము ఈ విధంగా ఆలోచిస్తారయ్యా అని చెప్తున్నాడు. అంటే ఏంది, విచక్షణ ఉన్న వాళ్ళ ఆలోచన ఇలా ఉంటుంది. అంటే ఇప్పుడు నేను ముందు ఏది చెప్పానో ఆ అభిప్రాయము విచక్షణ లేనిది కదండి, అది కొందరు అభిప్రాయం. విచక్షణ ఉన్న వాళ్ళ అభిప్రాయం ఇంకొక రకంగా ఉంటుందని చెప్తున్నాడు స్వామి. ఏమిటది? విచక్షణ సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. విచక్షణ కలిగిన వారి అభిప్రాయం ఇంకొక విధంగా ఉంటుంది. ఏమిటది? సర్వకర్మ ఫలములను త్యజించుటను త్యాగము అని పేర్కొందురు. ఒక చేసే పని ఏదైనా ఉంటే ఆ పని వలన ఒక ఒక కోరిక పెట్టుకొని ఆ పని చేయడం అయితే ఆ కోరికల్ని వదులుకోవాలి, ఆ పనిని వదులుకోవాలి, మొత్తం అంతా వదిలేసుకోవాలి. దానికి సన్యాసం అని పేరు అని కొందరు అభిప్రాయపడతారు. మరి త్యాగం ఏమిటి? విచక్షణ గలవారు చేసే ఆలోచన ఎలా ఉంటుందంటే సర్వ కర్మ ఫలములను త్యజించడము త్యాగము అనుకుంటారట. కర్మలు త్యజించడం కాదు, కర్మ ఫలములు త్యజించడము. ఏ కర్మ ఫలములు? సకామ కర్మ, నిష్కామ కర్మ, ఏదైనా సరే ఫలము త్యజించడము త్యాగము అని విచక్షణ కలిగిన వారు ఆలోచిస్తారట. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ కర్మను త్యజించమనడం లేదు, కర్మ ఫలితాన్ని, ఏ కర్మ ఫలితాన్ని, అన్ని కర్మల ఫలితాలను వదిలిపెట్టు. నువ్వు ఫలితాల గురించి ఆలోచించకుండా నీ కర్మలని నువ్వు చేసుకుంటూ పోవడం ఏదైతే ఉంటుందో అది త్యాగం అవుతుంది అని విచక్షణ కలిగిన వారి ఆలోచన. ఉదాహరణకి చక్కగా ఒక విద్యార్థి చదువుకోవచ్చు, శ్రద్ధ వహించి కృషి చేయొచ్చు, కానీ ఫస్ట్ ర్యాంకు నాకు మాత్రమే రావాలి అనే ఫలితం మీద విపరీతమైన దురాశ మాత్రం ఉండకూడదు. దాన్ని విడిచిపెట్టి నీ ప్రయత్నం నువ్వు నూటికి నూరు శాతం చెయ్యి, హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించు. ఎందుకంటే ఫలితం మీద దృష్టి లేదా దురాశ, అత్యాశ ఒక మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది, సమాజాన్ని కూడా నాశనం చేస్తుంది. నేను ఇలా ఎక్స్పెక్ట్ చేశాను, అది కాలా కాబట్టి వాడిని ఏదో చేసేసా. మనం చూస్తున్నాం కదా రోజు ఫలితాల మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని తద్విరుద్ధంగా ఉన్నప్పుడు అలజడులు సృష్టిస్తున్నారు సమాజంలో కానీ, జీవితంలో కానీ, కుటుంబంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో ఎక్కడైనా సరే. కాబట్టి నీ కర్మ నువ్వు చెయ్యి, దాని ఫలితం ఏదైతే ఉంటుందో, సర్వకర్మల ఫలితాలను త్యజించడం ఏదైతే ఉంటుందో అది నిజమైన త్యాగము లేదా త్యాగి యొక్క లక్షణము అని విచక్షణ కలిగిన కొందరు మహాత్ములు అభిప్రాయపడతారట. ఇది చివరి అధ్యాయం, బాగా అర్థం చేసుకోవాలి. మొదటి అధ్యాయం నుండి శ్రద్ధగా వింటూ వచ్చిన వాళ్ళు, లేకపోతే శ్రద్ధగా చదవడం తాత్పర్య సహితంగా అలవాటు ఉన్న వాళ్ళకి ఈ అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి అసలు డౌట్స్ ఉండకూడదు, తేలిగ్గా అర్థమైపోతుంది ఈ అధ్యాయం. అసలు ఏదైనా సరే పని ఎందుకు చేయాలి, ఆ పని చేయడం వల్ల ఏదైనా ఒక ప్రయోజనం ఉంటుందంటే అసలు అది ఎందుకు ఆశించాలి? కాబట్టి ఆ ఫలితం కాదు కదా, అసలు ఆ పనే చేయకు, మొత్తం వదిలిపెట్టాయి. అలా అన్ని వదిలిపెట్టి సైలెంట్గా ముక్కు మూసుకుని కూర్చోవచ్చు చోట, దీనికి సన్యాసం అని పేరు అని కొందరు అభిప్రాయపడతారట. మరి త్యాగం ఏమిటి? సకల కర్మల యొక్క ఏదైతే ఫలితం ఉంటుందో ఆ ఫలితాన్ని పరిత్యజించడం. నాకు ఫలితం మీద కాదు, పని ముఖ్యం, పని చేస్తా, ఫలితం దైవాధీనం, ఇస్తే ఇస్తాడో ఇవ్వకపోతే వాడు. నా పని మీద మాత్రం నేను శ్రద్ధ ఉంచి అత్యంత శ్రద్ధగా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తా. ఈ విధంగా ఫలితాన్ని విడిచిపెట్టి ఫలితం మీద విపరీతమైన అనురక్తులు అవ్వకుండా ఫలితాన్ని త్యాగం చేసి కర్మలన్నీ కూడా చక్కగా చేసుకుంటూ పోయేవాడు అసలైన త్యాగి. అది అసలైన త్యాగము అని కొందరు విచక్షణ కలిగిన వారు అభిప్రాయపడతారట. సో భగవంతుడు ఈ శ్లోకంలో రెండు రకాల అభిప్రాయాలు వెలిబుచ్చారు. ఆ రెండు రకాల అభిప్రాయాలు కూడా ప్రపంచంలోనివే. వాటిలోది ఒక అభిప్రాయం గురించి చెప్పి రెండో అభిప్రాయము విచక్షణ కలిగిన వారి అభిప్రాయం ఎలా ఉంటుంది అని పరమాత్ముడు చెప్పాడంటే కొంత ఇది మరి తీసుకోదగ్గదే కదా. ఇవే కాకుండా ఇంకా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఆ అభిప్రాయాలు ఏమిటనేది కూడా స్వామి తర్వాత శ్లోకాల్లో చెప్తారు. అభిప్రాయాలన్నీ చెప్పిన తర్వాత స్వామి మరలా ఏది సత్యము ఏది ఆచరించదగ్గదనేది పరమాత్మ తన అభిప్రాయం చెప్తారు. అది మనం తీసుకోవాలి. చాలామంది పిల్లల్ని స్కూల్లో వేయడమే, నీకు ఫస్ట్ ర్యాంక్ రావాలి రావాలి రావాలి, ఈ సంవత్సరం వచ్చి తీరాలి, లేకపోతే నీ సంగతి తేల్చేస్తా. ఎహ వాడి బతుక్కి పుట్టిన దగ్గర నుండి ఫస్ట్ ర్యాంక్ తప్ప వాడు పుట్టిన దానికి వేరే ప్రయోజనమే లేదండి. ఆ విధంగా పిల్లల్ని మరీ దారుణంగా ఇంట్లోను స్కూల్లోను తర్వాత ట్యూషన్లోను ఫారం కోళ్ళు ఏమనిపిస్తాయి. ఒకసారి ఎప్పుడైనా కోళ్ల ఫారాల వైపు చూస్తే ఆ కోళ్ల ఫారాల్లో కోళ్ళకి ఎన్ని స్కూల్లో పిల్లలకి భేదం ఏమి కనిపించట్లేదు. అంత దారుణంగా ఉంది పరిస్థితి. పెద్ద పెద్ద స్కూల్స్, ఏమి మైదానం ఉండదు, ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉండదు. ఉన్నా కూడా అందులోనే పిల్లలు దూరి వాళ్ళు ఎగరడానికి లేదు, ఆడటానికి లేదు, అందులోనే దూరం ఉండాలి కొంచెం ప్లే గ్రౌండ్లో. విషయం ఏమిటంటే ఫలితం కావాలి, ర్యాంకు ర్యాంకు ర్యాంకు, నీకు అవార్డు కావాలి, మెడల్ కావాలి, అది కావాలి, ఇది కావాలి. దానివల్లనే పిల్లల్లో విపరీతంగా ఒత్తిడి పెరిగిపోతుంది. చిన్న వయసులో సైకోలు అయిపోతున్నారు. ఈ అతి బలవంతం తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నేరాలు ఘోరాలకు పాల్పడుతున్నారు, చిన్న వయసులో చేయకూడని ఆలోచనలు చేస్తున్నారు. కాబట్టి భగవంతుడి విచక్షణాశీలురైన వారి అభిప్రాయం ఏమిటి? సర్వకర్మల యొక్క ఫలితాలను త్యజించడం అని చెప్పారు. కాబట్టి ఇది ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరైనా సరే చదువుకోవాలంటే ఏ పనైనా సరే చక్కగా నిర్వర్తించాలి, ఫలితం వచ్చి తీరాలి, ఇదే రావాలి, ఇదే నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే జరిగి తీరాలి అని శాసించడానికి మనం ఏం భగవంతుడిని కాదు. కాబట్టి ఒత్తిడి ఒక ఉద్యోగుల విషయంలో కానీ చదువుకునే పిల్లల విషయంలో కానీ ఎవరి విషయంలో కూడా ఒత్తిడి పనికిరాదండి. ఎవరైనా చేయగలిగినంతే చేస్తారు. కాబట్టి మనం ఒత్తిడిగా ఉండకూడదు. ఇంకొకరిని ఏ విషయానికి కూడా విపరీతంగా అతి బలవంతము ఒత్తిడి చేయకూడదు. భగవద్గీత చదివితే ముందు చదివిన వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, వాళ్ళ వలన చుట్టూ ఉండే వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు. ముఖ్య ప్రయోజనం కూడా ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.